హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? చాలా అయిపోయిందండి నేను బ్లాగ్ పెట్టి. ముందుగా ఈ సారీ అయితే చూసండి. ఇదైతే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఇలా సన్నంచి వచ్చిన సారీలు అంటే నాకు చాలా ఇష్టం. కొంచెం హైట్ తక్కువైన వాళ్ళకి చాలా బాగుంటుంది, అలాగే హైట్ ఉన్న వాళ్ళకి కూడా బాగుంటుంది. పెద్ద పెద్ద అంచులు ఇవి కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి అంతగా బాగోదు.
దీని కాస్ట్ వచ్చేసి 400 చేంజ్ పడింది. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. లింక్ ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ రోజు వచ్చేసి నా HairGrowth సీక్రెట్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళిపోదామా?
దీన్ని తెలుగులో అయితే గుంట గుంటాకు అంటారు మా సైడ్ అయితే. ఇంగ్లీష్లో భృంగరాజ్ అంటారు కదా. దీన్ని ఎక్కువ ఆయుర్వేదంలో చాలా ఎక్కువగా వాడతారు. ముఖ్యంగా హెయిర్కి వచ్చేసి హెయిర్ బ్లాక్గా ఉండడమే కాకుండా చక్కగా గ్రోత్ అవ్వడానికి, ఊడిపోతున్న వెంట్రుకలు మళ్ళీ మొలవడానికి ఉపయోగపడుతుంది.
మా
ఆకుకూరలు తెచ్చే ఆవిడని తెమ్మంటే తీసుకొచ్చిందనమాట. కట్ట వచ్చేసి 10 రూపాయలు. ఇదిగోండి, ఇసగ్గా ఉందని ఒకసారి కడిగాను. టేబుల్ మీద క్లాత్ పెట్టి ఒకసారి ఆరబెట్టేస్తున్నాను ఫ్యాన్ కింద. మా వీధిలో గోరింటాకు చెట్లు చాలా ఉంటాయి, అక్కడికి మిమ్మల్ని తీసుకెళ్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేనైతే బ్లాగ్ పోస్ట్ చేసి చాలా అయిపోయింది. ఏదో ఒక కంటెంట్తో పెడితే మీకు యూజ్ అవుతుంది అనేసి నా హెయిర్ సీక్రెట్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. కొబ్బరి నూనెలో ఇలా ఆరబెట్టుకున్న ఆకుని ఒక అరగంట ఆరబెట్టానంతే
తడిపోయే వరకు ఇక 5 నిమిషాల వరకు
మరిగించుకుంటే ఆ ఆకులో ఉన్న రసం అంతా ఈ ఆయిల్లో దిగిపోద్ది నీట్గా. ఇక ఇది చల్లారేలోపు నేను కిచెన్ పనులు అయితే చేసుకున్నాను. స్టవ్ అవి క్లీన్ చేస్తాను అనమాట. బాగా చల్లారిపోయింది. ఇదైతే కాఫీ పొడి బాటిల్ అండి, అందులో అయితే వేసేస్తాను.
మరిగేటప్పుడు
మరిగేటప్పుడు ఇందులో కాసిన్ని మెంతులు కూడా వేసుకుని మరిగించుకోవచ్చు, మంచిది హెయిర్కి మెంతులు కూడా. ఇదిగోండి ఆయిల్ అయితే రెడీ అయింది కదా, దీనికైతే మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. నేను ఎప్పుడు హెయిర్కి ఆయిల్ని ఈ విధంగానే రెడీ చేసుకుంటాను.
హెయిర్
హెయిర్ బ్లాక్ కలర్లో ఉండాలన్నా దృఢంగా ఉండాలన్నా ఆయిల్ ఒకటే కాదు, ఆహారంలో కూడా కొన్ని మెళకువలు పాటించాలి.
మరి
ఆ ఆహారం చాలా ఈజీ అయింది, చాలా సింపుల్ అయింది, అన్నీ మీ ఇంట్లోనే ఉంటాయి. ఇక నేనైతే ఈరోజు వంట చేసేస్తున్నాను, రైస్ పెట్టేస్తున్నాను. అయితే ఈ బియ్యం కడిగిన నీళ్ళైతే నేను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈరోజు నేను హెయిర్ ప్యాక్ చేసుకుంటున్నాను కదా, మరి హెయిర్ ప్యాక్ అయిపోయాక నేను తలస్నానం చేస్తాను కదా, షాంపూ ఈ కుడితి నీళ్ళల్లోనే వేసి కరగబెడతానన్నమాట.
ఊరికి
ఊరికే బియ్యం కడిగిన నీళ్ళు పారబోసేస్తాం కానీ ఇందులో విటమిన్ బి, ఈ, అమైనో ఆమ్లాలు, ఖనిజాలు, ఐరన్, కాల్షియము ఉంటాయి. ఇవి పాడైపోయిన జుట్టుని రిపేర్ చేయడమే కాదు, కుదుల్ని బలంగా చేసి జుట్టుకి మెరుపుని తీసుకొస్తాయి. మంచిగా జుట్టు ఎదగడానికి ఈ కుడితి నీళ్ళు ఎంతగానో సహాయపడతాయి.
ఒక కప్పు
అవిసె గింజల్ని దోరగా వేస్తున్నాను. ఈ అవిసె గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇవి జుట్టు పెరుగుదలకి ఎంతో మంచిది ఆహారంలో తీసుకోవడం వల్ల. చూడండి, చిటపెట్టమనే వరకు ఒకసారి వేయించేసి కారపొడికి కావలసిన జీలకర్ర, ధనియాలు, కొంచెం ఆయిలు, ఈ ఎండుమిర్చిని కూడా వేసి ఇందులో కొంచెం నువ్వులు వేసి దోరగా వేయించేసుకోవాలి.
వేసి
ఈ కారపొడి నేను అయిపోయినప్పుడల్లా చేసి టేబుల్ మీద అయితే పెడతాను. ఫస్ట్ ఫస్ట్ ముద్ద అయితే ఈ కారపొడితో తింటే ఒక అర స్పూన్ వేసుకుని చాలా మంచిది, జుట్టు బాగా పెరుగుతుంది, మీ పాడైపోయిన జుట్టు కూడా మళ్ళీ వస్తుంది అన్నమాట. కరివేపాకు అయితే ఒక కప్పు వేసి వేయిస్తున్నాను. కరివేపాకు చూడండి, నేను శుభ్రంగా ఒలిసేసి ఒకసారి శుభ్రంగా కడిగేసుకుని టేబుల్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టేస్తాను. అది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. తాలింపుల్లోకి ఇలా కారపొడి చేసినప్పుడు బాగా ఉపయోగపడుతుంది. చట్నీల్లో కూడా వేస్తాను. ఎక్కువ కరివేపాకును ఉపయోగిస్తాను. కంటి చూపుకి కానీ జుట్టుకి కానీ చాలా మంచిది కరివేపాకు అయితే. ఇదిగోండి కరకరలాడేలాగా వేయించేసాను. మిక్సీలో ఇంకా వేయించుకున్న అన్ని వేసి కాస్త ఉప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టేసి ఇందులోకి వెల్లుల్లి రబ్బులు వేసేసి మరోసారి మిక్సీ పట్టేస్తే కారపొడి చాలా ఈజీగా రెడీ అయిపోద్దండి. ఒక్క నిమిషంలో రెడీ చేసేసుకోవచ్చు. ఈ అవిసె గింజలు చాలా మంచిది. ఇంత అంత కాదు, వీటి బెనిఫిట్స్ మీరు తెలుసుకున్నారంటే ఆశ్చర్యపోతారు, అంత మంచిది. జుట్టుకి కానీ స్కిన్కి కానీ ఒక స్పూన్ నిండిగా అవసరం లేదండి, అర స్పూన్ తింటే చాలండి రోజుకి. నా హెయిర్ అండ్ స్కిన్కి కూడా ఇదొక కారణం. ఎప్పుడు ఈ అవిసె గింజల కారపొడి డైలీ తింటాను ఒక అర స్పూన్ వరకు. ఇదిగోండి స్టోర్ చేసి పెట్టాను. ఇప్పుడైతే మా వీధిలో చాలా చెట్లు ఉంటాయి, గోరింటాకు చెట్లు అని చెప్పాను కదా, హెయిర్కి పెట్టుకుంటాను ఎప్పుడు తెచ్చుకుని. రండి తీసుకెళ్తాను మిమ్మల్ని అయితే. ఇదిగోండి 30+ దాటిన వాళ్ళందరికీ ఇప్పుడిప్పుడే అక్కడక్కడ ఒక్కొక్క తెల్లది వెంట్రుక వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ గోరింటాకు ప్యాక్ వేసుకోవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చెప్పలేను అసలు. మీ జుట్టు నల్లగా అవడమే కాదు, మీ హెడేక్ను కూడా పోగొట్టే గోరింటాకు చెట్లు చూడండి. మా వీధిలో రోడ్డు పక్కన ఎన్ని ఉంటాయో, వెనకాల కూడా చాలా ఉంటాయి. కానీ నేను ఈ రోడ్డు పక్కనే కోసుకుని వెళ్ళిపోతాను ఎప్పుడు కూడా. ఇదిగోండి ఇక్కడైతే మా పిల్లల స్కూల్ అయితే ఉందండి, ఆదిత్య స్కూలు. ఇదిగోండి చూపిస్తాను మీకైతే. నేను స్కూల్కి ఎప్పుడైనా వచ్చినప్పుడు గోరింటాకు తప్పకుండా కోసుకుని ఇంటికి వెళ్తాను అనమాట. మా ఇల్లు కూడా ఇక్కడే లేండి, వాకబులే. ఇదిగోండి మా పిల్లల స్కూల్ అయితే. ఇదిగోండి చెట్లు ఇంక దారి పొడుగు ఉంటాయన్నమాట. ఈ రోడ్డే మా ఇంటికి వెళ్ళే రోడ్డు అనమాట. ఇదిగోండి ఈ చెట్టు కాడైతే కోసేస్తున్నాను, ఇంకా కవర్ తెచ్చాను అనమాట.
నేనైతే
ఎప్పుడు గోరింటాకు కోసినా బాగా చిగురుటాకుల్ని కోస్తాను, లేత ఆకుల్ని. మిక్సీ కూడా చక్కగా నలిగిపోద్దండి. బాగా ముదురాకులు కోసుకెళ్ళినా మిక్సీ చాలా పాడైపోద్ది, అందుకని నేను ఇలా కోస్తాను.
గోరింటాకు దొరికిన వారు
మార్కెట్లో హెన్నా ప్యాకెట్ కొనుక్కోవచ్చు, కానీ మాకైతే పైసా అవసరం లేదండి. ఇదంతా గోరింటాకు చెట్లే. ఇక్కడ చూడండి, మీకు ఒక ఆకు అయితే చూపిస్తాను. ఇది పొన్నగుంటాకండి. ఇది కంటి చూపుకి ఎంత మంచిదంటే అంత ఇంత కాదండి. పప్పులో వేసి వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది, ఫైనల్గా గోరింటాకు కోస్తానండి.
కంటి చూపుకి చాలా మంచిది.
ఇంటికైతే వచ్చేసాను. మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఇది కడగనవసరం లేదండి గోరింటాకు అయితే, అంటే ఇసగ్గా ఉంటే కడుక్కోవచ్చు. ఇది బాగానే ఉంది. వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా మిక్సీ జార్లోకి వేసేసి ఇందులోకి ఒక చిన్న కప్పుడు పెరుగైతే వేస్తున్నాను.
పెరుగులో లాక్టిక్ ఆమ్లం ఉంటుందండి. ఇది చుండ్రుని నివారిస్తుంది, కుదుళ్ళని దృఢంగా చేసి జుట్టుని షైనీగా చేస్తుంది. పెరుగు చాలా మంచిదండి జుట్టుకి. ఇందులోకి ఒక్క నిమ్మ బద్దని పిండేసుకుంటే ఈ నిమ్మ చాలా మంచిదండి జుట్టుకి. ఆ విషయం మీకు తెలిసిందే కదా. ఇక మిక్సీ పట్టేసానండి, కొంచెం వాటర్ వేసి మెత్తగా. నేను తెచ్చింది చాలా లేతాకు కదా, మెత్తగా సుతి మెత్తగా వచ్చిందండి. అదే ముదురాకు తెచ్చుకుంటే ఇంత మెత్తగా రాదన్నమాట. ఈ పేస్ట్ని ఇంకా తలకు పెట్టేసుకుంటాను. నేను ఎప్పుడు జడ వేసుకున్నా మీరు గమనించారా, కింద అయితే జుట్టుని ఫోల్డ్ చేసి ఒక టిక్ టిక్ పెట్టేస్తాను అనమాట, క్లిప్.
ఇక కింద చిట్లు పోకుండా ఉంటుంది. ఎండలో తిరిగినప్పుడు మనకి చివర్లా చిట్లు పోకుండా ఉండి జుట్టు బాగా ఎదుగుతుంది, డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందని నేను అలా ఫోల్డ్ చేస్తాను. ఇదిగోండి గోరింటాకైతే ప్యాక్ వేసేస్తున్నాను హెయిర్కి అయితే. నాకు ఇలా గోరింటాకు హెయిర్ ప్యాక్ చేసుకున్నప్పుడు అస్సలు ఎంత కూల్గా ఉంటుందంటే తల చాలా కూల్గా ఉంటుందండి. తలనొప్పి లాంటివి అన్నీ తగ్గిపోతాయి. నేను ఎక్కువ మెషిన్ కుట్టడం వల్ల హీట్ అవుతుంది నాకు. ఆ హీటు అంతా ఈ గోరింటాకు ప్యాక్ వల్లే పోతుంది అన్నట్టు. నేను ఒక 20 డేస్కి ఒకసారి వేసుకుంటాను. ఈ గోరింటాకు వేసేటప్పుడు కూడా మన అరచేతికి ఈ గోరింటాకు పండిపోద్ది, అరచేతికి తగులుతుంది గోరింటాకు. అలా తగిలేలాగానే వేసుకుంటాను. ఎందుకంటే అరచేతిలో గోరింటాకు పెట్టడం వల్ల మన గర్భసంచిలో ఎలాంటి లోపాలున్నా పోతాయంట, చాలా మంచిదంట. అరచేతి మధ్యలో నెలకొక్కసారైనా గోరింటాకు పెట్టుకుంటే గర్భసంచి వేడిని హరించి వేస్తుందంటండి. మనకి ఎలాంటి లోపాలున్నా తగ్గిపోద్దంట. చూడండి గోరింటాకు ఎలా పండిందో ఒక చేతికి. నేనైతే ఈ ప్యాకు ఆరేలోపు ఒక 2 బ్లౌజులు అయితే కుట్టేద్దామని మిషన్ ఎక్కాను. వేళ్ల కొలతలతోటే నేను షేపు డాట్లు వేస్తానండి. బ్లౌజు మెజర్మెంట్లు చాలా సింపుల్గా ఉంటాయి. నా టైలరింగ్ ఛానల్ వచ్చేసి ఉమా ఫ్యాషన్ అండి. ఒకసారి విజిట్ చేయండి. నేనైతే డైలీ కాకపోయినా 2 రోజులకు ఒకసారో 3 రోజులకు ఒకసారో అయినా ఈ జ్యూస్ తీసుకుంటాను. ఈ జ్యూస్ అందరికీ తెలిసిందే కదా, క్యారెట్ జ్యూస్ అండి. ఇందులో నేను టమాటా ఒకటి వేసాను, కీరా వేసాను, ఒక నిమ్మబద్ద పిండాను క్యారెట్ ముక్కల్లో, అంతే. మిక్సీ పట్టేసాను. ఇందులో బెల్లం కానీ పందారు కానీ వేయలేదు, ఇలాగే తాగేస్తాను. పుల్ల పుల్లగా ఆ క్యారెట్ తీపితనం కొంచెం తగులుతూ ఒగరుగా బాగుంటుంది.
నేను
నేను టైలరింగ్ చేస్తాను, కానీ ఆహారంలోనూ ఆరోగ్యంలోనూ ఇలాంటివి పాటిస్తాను. అందుకే నేను హెల్తీగా టైలరింగ్ చేయగలుగుతాను. ఈ క్యారెట్ పిప్పు ఉంది కదా, ఇదైతే వృధాగా పడేయకుండా చిన్న అంటారు కదా బుగ్గ దగ్గర మధ్యలో, అలా పెట్టుకున్నామనుకోండి మెరుస్తాయంట.
ఈ
మనకి ఎవరు సాయి పల్లవి గారు ఉన్నారు కదా, ఆవిడికి చక్కగా మెరుస్తాయి కదా, అలాగన్నమాట. చాలా మంచిదంట. ఈ టిప్ నేను ఒక పుస్తకంలో చదివాను. నేను ఖాళీ ఉన్న సమయంలో తప్పకుండా పెట్టుకుంటాను. అలాగా వంట చేస్తున్నప్పుడు తీసి పక్కన పెట్టాను కదా, ఈ కుడితి నీళ్ళలో 2 షాంపూ ప్యాకెట్లు అయితే కలుపుతున్నాను. నేను ఎప్పుడు మేరా షాంపూ వాడతాను, ఎల్లో కలరు. ఈసారి ఉల్లిపాయ తెచ్చుకున్నాను. ఫ్లేవర్ ఏదైనా బ్రాండ్ ఇదే, మేరా. 20 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. నా హెయిర్కి అయితే షాంపూ ఏదైనా సరే ఉత్తినే నేరుగా పెట్టకూడదు తలకి, వాటర్లో కలుపుకునైనా పెట్టాలి.
షాంపూ
షాంపూ నిల్వ చేయడానికి ఇందులో కెమికల్స్ వాడతారండి, అవి చాలా హాని చేస్తాయి, క్యాన్సర్లు వచ్చే ప్రమాదం ఉంటుంది కాబట్టి వాటర్లో కలుపుకునైనా పెట్టాలి. చూడండి జుట్టు ఎంత షైనీగా ఉందో, కుడితి నీళ్ళలో కలుపుకుని నీట్గా అలా పెట్టుకుంటే జుట్టుకి బలాన్ని ఇస్తుంది.
చిన్నతనంలో
అయితే నా జుట్టు చాలా లాంగ్గా దృఢంగా ఉండేది.
పిల్లలు పుట్టాక నేను బాలింతలుగా ఉన్నప్పుడు ఎక్కువగా ఊడిపోయిందనమాట జుట్టు. అలాగే టైలరింగ్ చేయడం వల్ల కూడా హెయిర్ లాస్ అవుతుంది నాకు. ఇవన్నీ పాటిస్తున్నాను కాబట్టి ఈ హెయిర్ అయినా ఉంది. ఇదిగోండి, ఈ భృంగరాజ్ తైలం అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇది నైట్ మాటలు కుదుళ్ళకి పట్టేలాగా నీట్గా అప్లై చేసుకుని నిద్రపోతే తలపోటు తగ్గుతుంది, హెయిర్ నల్లగా ఉంటుంది, దృఢంగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ముఖ్యంగా హెయిర్ కోసం నేను ఎప్పుడూ పాటించే హెయిర్ ఆయిల్ని, హెయిర్ ప్యాక్ని, హెయిర్కి సంబంధించి ఆహారాన్ని కూడా మీకు షేర్ చేశానండి. అప్పుడప్పుడు ఈ జుట్టు చుతలను కాస్త కత్తిరించుకుంటూ ఉండాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే చుతలు మీకు చిట్లు పోకుండా ఉంటుంది ఎండలో తిరిగినప్పుడు. అలాగే ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల జుట్టు కూడా అందంగా ఉంటుంది. ఎంత పలచగా ఉన్న జుట్టు అయినా తిక్కగా కనిపించి అందంగా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.